Hello friends, welcome to my channel Ismart Vantalu. ఈరోజు స్పెషల్ ఐటమ్ పండు మిర్చి కూర. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: హాఫ్ కేజీ pandu mirchi, ఒక 3-4 పెద్ద ఉల్లిపాయలు, 4-5 నువ్వుల ముద్దలు, సంక్రాంతికి చేసుకుంటాం కదండి అవే నువ్వుల ముద్దలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, శనగపిండి, పసుపు, కొబ్బరి పొడి, ఉప్పు. దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా ఈ పండు మిరపకాయలను శుభ్రంగా కడుక్కొని క్లాత్తో తుడుచుకొని ఒక నీడిల్తో కానీ సేఫ్టీ పిన్తో కానీ ఇలా మధ్యలో చీల్చుకోవాలి. చీల్చి అందులో ఉన్న గింజలన్నీ తీసేసేయాలి. అలా గింజలన్నీ తీసేసేయాలి. ఇలా గింజలన్నీ నీట్గా తీసేసుకోవాలి. గింజలు ఉంటే కారం ఉంటాయండి, గింజలు లేకుంటే కమ్మగా ఉంటుంది కూర. ఇలా అన్ని గింజలని తీసి పెట్టేసుకున్నాం మేము. ఉల్లిపాయలను కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాము. ఈ నువ్వుల ముద్దలు కూడా పలగొట్టి పొడి చేసుకోవాలి. ఇట్లా పొడి చేసుకోవాలి. చిన్న చిన్నగా ఫస్ట్ పలగొట్టేసి మిక్సీలో వేస్తే పొడి అవుతుందండి. పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడిలో కొంచెం పసుపు వేసి ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి, ఇప్పుడు సంక్రాంతికి చేసుకుంటాం కాబట్టి ఈ pandu mirchi కూడా ఇప్పుడు ఈ సంక్రాంతి సీజన్లోనే దొరుకుతుంది కాబట్టి ఇప్పుడే చేసుకోవాలి. ఈ కూర అనేది కమ్మగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, కొంచెం కొబ్బరి పొడి అన్నీ వేసి కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు అన్నీ కలుపుకున్నాం కదా, కొంచెం పోపు, శనగపిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే ఇట్లా ముద్దలాగా రావాలి. దీన్ని మనం స్టఫ్ చేస్తాము ఆ పండు మిర్చిలో. సో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండి కలుపుతూ ఉండాలి. ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి. అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. శనగపిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కొంచెం నూనె కూడా వేసి మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ ముద్దని మనం ఈ మిరపకాయలను పండు మిర్చిని ఇలా చీరి పెట్టుకున్నాం కదండి, దాంట్లో వేసి ఇట్లా స్టఫ్ చేయాలి నీట్గా. చూడండి, ఈ కన్సిస్టెన్సీ చూడండి, ఇట్లా ఉండాలి. కొంచెం మరీ లూజ్ కాదు, మరీ గట్టిగా కాదు. అంటే ఇవన్నీ ఇలా అన్నిట్లలో మంచిగా స్టఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మిర్చీలన్నీ ఇలా స్టఫ్ చేసేసుకున్నాము. వీటిని ఇలా సర్వపిండి గిన్నెలో మేము కాల్చుకుంటున్నాము. మీరైతే ఇట్లా కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె తీసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా అన్నిటిని నీట్గా పేర్చుకొని నూనె పోసి కాల్చుకోవాలి. చూడండి, వీటిని స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకున్నాము. మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి, ఎందుకంటే ఇది శనగపిండి ఉంటుంది కదా, పెద్ద మంట పెట్టినట్టయితే ఉడకదు. సో చిన్న మంట పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ అయిందండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం కాలిందో లేదో. చూడండి ఎలా కాలుతున్నాయో. కాలిందో లేదో చూసుకోవాలి ఫస్ట్. ఇట్లా ఆ తొడిమెతోటి తీసి చూసుకోవచ్చు.
ఇది కాలిపోయింది ఇట్లా.
ఈ కలర్ వచ్చేంత వరకు మంచిగా కాల్చుకోవాలండి. ఇప్పుడు అది కాలిపోయింది, తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలానే అన్ని ఇంకా అన్ని కాలినాయో లేదో చూసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి.
ఇగో ఇగో
చూడండి, ఈ కలర్ బ్రౌనిష్ కలర్ లాగా, మరి బ్లాక్ కాదు, మంచిగా కాల్చుకోవాలన్నమాట. తీసి అన్నీ ఇలా ఒక్కొక్కటి మళ్ళీ తీసిన కొద్దీ ఇలా అన్నీ మళ్ళీ పేర్చుకుంటూ ఉండాలి, మంచిగా చూసుకుంటూ ఉండాలి.
ఇగో ఇట్లా సదురుకోవాలి.
అది కాలిపోయింది. చూడండి, కాలినవి తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. చూడండి, మన pandu mirchi కూర రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, దోశకి, చపాతీకి అన్నింటికీ బాగుంటుందండి. ఇది తీయగా ఉంటుంది. మేమైతే అన్నిటికీ పెట్టుకుంటాం, కమ్మగా ఉంటుంది. పిల్లలకి కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే గింజలన్నీ తీసేసాం కదా, సో ఏమీ కారం ఉండదు, కమ్మగా ఉంటుంది ఈ కూర. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మాకు కామెంట్స్లో చెప్పండి. Thanks for watching this video. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. దానివల్ల మేము ఏ కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you.